Hello beautiful peoples, welcome back to my channel. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిగా మా PRP creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రై పీస్ బిర్యానీ. ఇది అలాంటి ఇలాంటి బిర్యానీ కాదండి బాబు, అదిరిపోయే టేస్ట్తో ఎక్సలెంట్ ఫ్లేవర్స్తో అదిరగొట్టే బిర్యానీ, అదే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ ఏంటో చూపించేస్తాను, చూసేయండి. మొదటిగా 3 కప్పులు బాస్మతి రైస్ తీసుకొని వాష్ చేసుకొని నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక 1 అవర్ పాటు నానితే సరిపోతుంది రైస్ అనేది మనకి. నేనైతే కనుక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను, దాన్ని కూడా కడిగైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కడాయి అనేది స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఏదైతే చికెన్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నామో అది డైరెక్ట్గా అయితే కనుక ఈ ఆయిల్లో వేసేసేయండి. అవును, మీరు వింటున్నది నిజమే, దానికి ఉప్పు కానీ మసాలాలు కానీ కారం కానీ ఎటువంటిది పట్టించిన అవసరం లేదు. డైరెక్ట్గా ఆయిల్లో అనేది వేసేసి కొంచెం అయితే కనుక వేగనివ్వాలి. ఇట్లా మనకి ఒక 5 మినిట్స్కి చికెన్ అనేది కలర్ చేంజ్ అవుతుంది, చూస్తున్నారు కదా. ఇట్లయితే కొంచెం వేగిన తర్వాత మనం ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే కనుక తీసుకొని పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. అది దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. దీంట్లో వేయడం వల్ల ఉడుకుతుందా ఉడకదా అని చెప్పేసి డౌట్ అయితే అస్సలు అవసరం లేదు, మెత్తగా కుక్ అయిపోతుంది. మీకు అసలు ఆనియన్ కూడా కనిపించదు ఉడికిన తర్వాత అయితే కనుక. చూస్తున్నారు కదా, నేనైతే ఆనియన్ అనేది వేసి ఒకసారి అయితే కలుపుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మనం సిమ్లోనే ఉడికించుకోవాలి. సిమ్లో ఉడికిస్తేనే మనకి ఆ చికెన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కనుక 5 మినిట్స్ అయింది. మూత అయితే తీసుకొని ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. దీంట్లో చికెన్లో నుంచి వాటర్ కూడా వస్తాయి కదా, వాటర్ తోటే మనకి ఈ ఫ్రై అనేది కుక్ అయిపోతుంది. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, అలాగే స్పైసీ స్పైసీగా ఉంటుంది. నేను ఒక పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి అయితే ఇట్లా కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనం ఆయిల్ కూడా అంత ఎక్కువ ఏమి వేయలేదు. దీంట్లో నుంచి వాటర్ వస్తాయని చెప్పాను కదా, చికెన్ కడిగిన తర్వాత మనకి చికెన్ కుక్ అయ్యేటప్పుడు వాటర్ వస్తాయి. నాన్ వెజ్ ఆల్మోస్ట్ ఏదైనా అట్లనే ఉంటుంది, వాటర్ అనేది వస్తాయి అన్నమాట. ఆ వాటర్ తోటే మనకి ఇది రెసిపీ అనేది కుక్ అయిపోతుంది. ఇట్లా అయితే కనుక కొంచెం కలుపుకుంటూనే ఉండండి, ఆయిల్లో మాత్రం పెట్టొద్దు, సిమ్ ఆర్ మీడియంలో అయితే పెట్టుకోండి. మనకి సిమ్ ఆర్ మీడియంలో ఉంటేనే మనకి చికెన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఐలో పెడితే ఏంటంటే మాడిపోతుంది, అడుగంటిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, దీంట్లో నేనైతే కనుక వాటర్ అనేది యాడ్ చేయలేదు. దీంట్లో చికెన్లో నుంచి ఏవైతే వాటర్ వచ్చినాయో అవే అవి. చూస్తున్నారు కదా, నేనైతే కనుక దీంట్లో 3 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే కనుక యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒక్కసారి అయితే కలుపుకుంటున్నాను.
కారం అలాగే మసాలా వేసిన తర్వాత ఒక్కసారి అయితే కనుక కలుపుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కనుక అడిగంటిపోతుంది. మనం కారం వేసిన తర్వాత అడిగంటిపోతుంది అనమాట. అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే నేను పిటికెడంతా జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. మనం ఇలా లాస్ట్లో వేయడం వల్ల ఏంటంటే మనకి అవి పంటికి తగులుతూ మంచిగా అనిపిస్తాయి, తినడానికి కూడా క్రంచీ క్రంచీగా తినడానికైతే బాగుంటుంది. అలాగే నేను ఒక రెమ్మంతా కరివేపాకును కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి అయితే కనుక కలుపుకుంటున్నాను. కొంతమంది అనుకుంటారు చికెన్ ఊకే అట్లా కలుపుతూ ఉంటే పీస్ అనేది నుజ్జు నుజ్జు అయిపోతుంది కదా, ఇట్లా విరిగిపోయినట్లు కింద అయిపోతుంది కదా అనేసి అనుకుంటారు. అట్లేం కాదు, మనం మరీ రఫ్గా ఏం కలపం కదా, కొంచెం మెల్లగా అనేది కలుపుకోవాలి, నెమ్మదిగా అనేది కలుపుకోవాలి. మనం అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనం కలపకుండా అట్లానే వదిలేస్తే ఏంటంటే అడుగంటుకుపోతుంది. అడుగంటుకుపోతే కనుక మనకి ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది టోటల్గా. దీంట్లోనే half table spoon of biryani masala add చేసుకొని ఒకసారి అయితే కలిపేసుకున్నాను. చూస్తున్నారు కదా, నాకైతే కనుక ఇదైతే కుక్ అయిపోయింది. ఫ్రై పీస్ బిర్యానీకి మనకి ఏదైతే చికెన్ ఫ్రై అవసరమవుతుందో అదైతే కనుక మనకి రెడీ అయిపోయింది. దీన్ని అయితే కనుక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే బిర్యానీ రైస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి అనేది పెట్టుకున్నాను. మీరు కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె అయితే తీసుకోండి, మరీ చిన్నది తీసుకోవద్దు. చిన్నది తీసుకుంటే రైస్ అనేది మనకి మంచిగా కుక్ అవ్వకుండా చిమిడిపోతుంది రైస్ అనేది. అందుకే కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోండి. దాంట్లోనే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 యాలకులు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక 5 లవంగ మొగ్గలు, అలాగే ఒక స్పూన్ పచ్చి బఠానీ, 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. హాఫ్ కప్ పుదీనా, హాఫ్ కప్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేగిన దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పెరుగు వేయడం వల్ల ఈ రైస్కి మనకి కొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. పెరుగు వేసుకున్న తర్వాత అయితే ఒకసారి అయితే కలుపుకొని దీంట్లోనే 1 స్పూన్ గీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ గీ వేసుకోవడం వల్ల రైస్ అనేది మనకి పొడి పొడిగా ఉంటుంది. అలాగే మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, దీంట్లోనే వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం ఏదైతే కప్పు రైస్ తీసుకున్నామో అదే కప్ తోటి 2 కప్పులు అయితే కనుక నేను వాటర్ తీసుకుంటున్నాను. దీంట్లోనే ఒక స్పూన్ జీరా కూడా యాడ్ చేశాను, జీలకర్ర యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఒకసారి అయితే కలుపుకున్నాను. కలుపుకొని ఒక హాఫ్ లెమన్ అయితే కనుక తీసుకొని దీంట్లోనే రసం అనేది పిండేసుకున్నాను. ఇట్లా పిండుకొని ఒకసారి అయితే కలుపుకొని నీళ్లు మసిలేంత వరకు అయితే కనుక మనకి మంచిగా మసలనివ్వాలి వాటర్ అనేది. అట్లా మసిలిన తర్వాత మాత్రమే మనం ఏవైతే నానబెట్టి పక్కన పెట్టుకున్నామో రైస్ అనేది, ఆ బాస్మతి రైస్ని దీంట్లోనే యాడ్ చేసుకుంటున్నాను.
యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి కొంచెం నెమ్మదిగా మాత్రమే కలపండి. ఓ గిరిగిరగిరగిర తిప్పేనవసరం లేదు. తిప్పితే అట్లా రైస్ అనేది మనకి కట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం నెమ్మదిగా ఒక్కసారి కలిపి మూత పెట్టేస్తే మనకి రైస్ అనేది మంచిగా కుక్ అయిపోతుంది. 10 నిమిషాల తర్వాత అయితే మూత తీసి చూస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో రైస్ అనేది. మనం రైస్ అనేది నానబెట్టడం వల్ల పుల్లలు పుల్లలు లెక్క వస్తుంది, అలాగే సైజు కూడా పెరుగుతుంది. విడివిడిగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు నేను ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. దీంట్లోనే 2 ఆనియన్ ముక్కలు, ఒక చిన్న లెమన్, ఒక 2 గుడ్లు పెట్టుకొని తింటే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఈ టేస్ట్ అసలు జన్మలోనే మర్చిపోలేం. చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా మీకు కూడా. అయితే పక్కా ట్రై చేసేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా PRP creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you for watching.